శ్రీకృష్ణుడు అన్నయ్య బలరాముడు అనేది అందరికీ తెలిసిందే. కానీ బలరాముడు కంటే ముందు శ్రీకృష్ణుడికి ఆరుగురు అన్నయ్యలు ఉన్నారు. వారందరూ మేనమామ కంసుడి చేతిలో మరణించారు. దేవకి గర్భాన జన్మించే ఎనిమిదవ శిశువు చేతిలోనే తనకు మరణం ఆసన్నమవుతుందని తెలుసుకున్న కంసుడు దేవకి వసుదేవులను చెరసాలలో బంధించాడు. వాళ్లకు బిడ్డలు పుట్టగానే తనకు అందించాలనే షరతు మీద చెల్లెలు దేవకీదేవిని చంపకుండా వదిలేశాడు. ఆ మాట ప్రకారమే తొలి బిడ్డ పుట్టగానే ఆ శిశువును కంసుడికి అప్పగించాడు వసుదేవుడు. అతని నిబద్ధతకు మెచ్చుకున్న కంసుడు తనకు ప్రాణహాని ఎనిమిదవ గర్భంలో ఉందని, అంతవరకు మిగిలిన వాళ్ళను నువ్వే ఉంచుకోమని పంపించాడు కంసుడు. అయితే కంసుడిని కలిసిన నారదుడు దేవకీదేవి ఎనిమిదవ బిడ్డతో ప్రాణహాని ఉన్నప్పటికీ అతనికి మిగిలిన అన్నలు తోడైతే కంసుడికి మరింత ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పడంతో కంసుడు ఆ మొదటి బిడ్డను తీసుకొచ్చి బండకేసి మరీ కొట్టి చంపేశాడు. అక్కడితో ఆగలేదు కంసుడు. దేవకీదేవికి పుట్టిన ఆరుగురు బిడ్డలను అదేవిధంగా చంపాడు. ఏడవ గర్భంలో ఆదిశేషువు ప్రవేశించాడు. అయితే శ్రీ మహావిష్ణువు ఆ గర్భాన్ని వసుదేవుడి రెండో భార్య అయిన రోహిణి గర్భంలోకి మార్చాడు. అలా సంకర్షణం చెందాడు కాబట్టి బలరాముడికి సంకర్షుడు అనే పేరు వచ్చింది. ఎనిమిదవ గర్భంలో విష్ణువు స్వయంగా కృష్ణుడిగా ప్రవేశించడం, చిన్నప్పుడే ఆ బిడ్డను వసుదేవుడు గోకులానికి తరలించడం, తర్వాత కాలంలో కంసవధ జరగడం అందరికీ తెలిసిందే. అయితే నారదుడు లాంటి దేవర్షి పనిగట్టుకుని ఆ బిడ్డలను కృష్ణుడి అన్నలు ఆరుగురిని ఎందుకు చంపించాడు అనే దానికి పురాణాల్లో ఆసక్తికరమైన కథనం ఉంది. హిరణ్యకశిపుడి వంశంలో జన్మించిన ఆరుగురు సోదరులు హంస, సువిక్రమ, క్రద, దమన, రిపుమర్దన, క్రోధహనత. వీరు గొప్ప సంపన్నులు. వీరు బ్రహ్మదేవుడి కోసం మరోసారి తపస్సు చేస్తున్న విషయం తెలుసుకున్న హిరణ్యకశిపుడు ముల్లోకాలను జయించిన తండ్రి లాంటి తాను ఉండగా దేవతల గురించి తపస్సు చేయడమేంటని ఆగ్రహం చెందాడు. కన్న తండ్రి చేతుల్లోనే చావండి అంటూ శపించాడు. దాని ప్రకారమే తర్వాతి జన్మలో ఈ ఆరుగురు శ్రీ మహావిష్ణువు ప్రబల విరోధి అయిన కాలనేమికి కొడుకులుగా పుట్టారు. కాలనేమిని శ్రీ మహావిష్ణువు చంపడంతో ఆ జన్మలో వీరికి శాపం తీరలేదు. ద్వాపర యుగం నాటికి కాలనేమి యాదవుల రాజు ఉగ్రసేనుడికి కొడుకుగా కంసుడి పేరుతో జన్మించాడు. శాపం తీరడం కోసం పాతాళంలో ఎదురుచూస్తున్న ఆరుగురు అన్నదమ్ముళ్ళు దేవకి గర్భాన జన్మించి ముందు జన్మలో తమ తండ్రి, ఈ జన్మలో మేనమామ అయిన కంసుడి చేతిలో చనిపోయి విమోచన పొంది స్వర్గానికి వెళ్ళిపోయారు. వాళ్ళకి ఆ శాపం తీరడం కోసమే నారదుడు వారిని పనిగట్టుకుని కంసుడి చేతిలో చనిపోయేలా రెచ్చగొట్టాడు. ఏం జరిగినా లోక కళ్యాణం కోసమే కదా. ఈ కథ అంతా మహాభారతం, హరివంశం, దేవీ భాగవతం, పద్మ, విష్ణు పురాణాల్లో వివిధ భాగాలుగా రాసి ఉంది.